ఇప్పుడు మన ఇంట్లో ఒక దొంగ పడితే ఇంట్లోనికి తెలియకుండా ఉంటుందా? ఇంట్లోనికి తెలవాలి కదా, ఇంటి యజమానికి తెలవాలి ఎవడు దొంగ పడ్డాడు, ఎంత ఎత్తుకెళ్ళిండు, రేపు వాడిని ఏం చేయాలి. ఆ దొంగ కూడా నీకు తెలిసినా కూడా నువ్వు వాని మీద యాక్షన్ తీసుకోకుండా నాకేం తెలియదు అని కూర్చుంటే ఇంట్లోనే నెత్తి మీద నుంచి రెండు వీక్తారు, అంతేనే కదా. సింగరేణి యూనియన్ కోల్ మినిస్టర్గా ఉన్న కిషన్ రెడ్డి ఆయన ఆ సింగరేణిలో పది కోట్ల రూపాయలు దోచుకొని పోతే అట ఇప్పుడు సోయి వచ్చిందట ఆయనకి. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వచ్చి కిషన్ రెడ్డి నిద్రపోయినవా అని తట్టి లేపితే అవునా పది కోట్లు తీసుకుపోయిర్రా అనుకుంటే ఇప్పుడు సోయలోకి వచ్చాడు మనిషి. ఏం చేసిండు? ఇంట్లో సొమ్ము నువ్వు ఎత్తుకుపో అని ఓ దొంగకు చెప్పిండు. ఓ దొంగకి ఓ ఇంట్లో సొమ్మును ఎత్తుకుపో, నేను తెలియకుండా కవర్ చేస్తా అంటే పక్కింటోడు చూసి చెప్పిండట. ఏమని? అరే గాడిదని ఇంట్లో దొంగ పడ్డారా, నువ్వు అట్లెట్లా వదిలేస్తావు, మీ ఇంటి యజమానే అసలు దొంగ అనుకుంటూ పక్కింటోడు చెప్తే ఈ వ్యవహారం బయట ఎంత వచ్చినట్టుగా ktr harish rao గారు ఈ వ్యవస్థను బయట పెడితే ఇప్పుడు ఈ కిషన్ రెడ్డికి మెల్లగా మేలుకొచ్చి రెండు సంవత్సరాల తర్వాత మేలుకొచ్చి నా సింగరేణిలో పది కోట్ల రూపాయలు దోసుకుపోతాడా అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు. మరి మాట్లాడి రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇవ్వాల్సింది పోయి ఏమంటాడంటే ఎవడా మెస్సీ, ఎవడు మెస్సీ వచ్చి తీసుకుపోయిండా? ఇంత అంటే ఆ యొక్క సింగరేణి గనుల పైన కేంద్రానికి హక్కు ఎంత ఉంది? ఫార్టీ నైన్ పర్సెంట్ ఉంది. మరి కే మన రాష్ట్రానికి ఎంత ఉంది? ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఉంది. మరి ఈ టెండర్లు ఎవరు దోసుకుపోతుర్రు? ఆ యొక్క ఆ సింగరేణి యొక్క డబ్బుల్ని ఎవరు దోసుకుపోతుండ్రు? ఇంత సోయి లేకుండా నిన్ను మినిస్టర్ చేసుడు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క గొప్పతనం అని చెప్పుకోవాలి. ఇది వినండి, నా సింగరేణికి మెస్సీకి ఏం సంబంధం అడగాల్సింది అది కాదు, నా సింగరేణికి రేవంత్ రెడ్డికి ఏం సంబంధం అని గట్టిగా అడగాలి. మెస్సీకి ఏం సంబంధం? మరి మెస్సీ వాడైతే వేరే దేశం వాడాయే, అతను ఆడ ఫుట్బాల్ ఆడుకుంటూ మన రాష్ట్రానికి వచ్చిండు. ధారాదత్తం చేసిన గాడిదెవరు వాని గురించి మాట్లాడు కదా కిషన్ రెడ్డి. కార్మికుల రెక్కల కష్టం విదేశీయునికి ధార పోసిర్రు, సంస్థ సొమ్మును తీసుకెళ్లి ఫుట్బాల్ ఆడుకున్నారు, రూపాయలు పది కోట్ల రూపాయలను దుర్వినియోగం చేసిర్రు, అవుట్ సోర్సింగ్ కార్మికుల జీతాలు, మెడికల్ రియంబర్స్మెంట్లు ఎగ్గొట్టి ముక్కు మొహం తెలవని మెస్సీకి ఖర్చు చేస్తారా? రేవంత్ రెడ్డికి ఎవడిచ్చిండు అధికారం? మొదలు మీకు సిగ్గుండాలి, కిషన్ రెడ్డి గారికి కొంచెం బాధ్యత ఉండాలి, ఆ శాఖ పైన కొంచెం అవగాహన ఉండాలి. అవగాహన లేని తీసుకొచ్చి ఆడ పెడితే లాభం ఏందో నాకు అర్థం కావట్లేదు. ఈరోజు ఎట్లా తీసుకోబోతాడు, ఎట్లా ఇచ్చిర్రు, ఏం చేసిర్రు అని అడుగుతుండు. కానీ అరే ఇచ్చిన గాడిద నిన్ను వదలా, చలో సీదా పోయి కేంద్రానికి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు సిబిఐ దర్యాప్తులో లేకుంటే ఈడీ దర్యాప్తులో ఏదో ఒకటి చేస్తారు కదా. ఈడ ఇక మొద్దు నిద్ర వీడి ధర్నా చౌకలో ధర్నాలు పెట్టి ఎట్లా తీసుకోబోతావు నువ్వు మెస్సీ అంటాడు. ఏం మనోడా, మన రాష్ట్రం కూడా మన దేశం కూడా తీసుకోపోవడానికి ఇచ్చిందేవాడు? అది మాట్లాడు ముందు, అది మాట్లాడాలి కదా. సింగరేణి నిధులు దుబారాపై నిప్పులు చెరిగిన కిషన్ రెడ్డి. ఏం జరిగిండు? నిప్పులు బొగ్గులు తప్ప ఏం మిగలే, ఉన్న బొగ్గునాడు అప్పచెప్పొచ్చి ఇక్కడ నిప్పులు జరుగుతాడట. మెస్సీ మ్యాచ్కు సంస్థ నిధులు వినియోగించడంపై ఆగ్రహం, ఆ సింగరేణిని రేవంత్ దోచుకుంటున్నాడని వ్యాఖ్యలు. అదే నేను ఏం చెప్తున్నా, దొంగబడ్డ వారానికి కుక్కలు మురిగినట్టుగా ఉంది ఈ కథ, అంతేనే కదా? ఇప్పుడు దొంగలు పడ్డ వారానికి కుక్కలు మురిగితే ఏం లాభము? దొంగలు పడ్డప్పుడే మురగాలి, అప్పుడే మనకు అవపడుతుంది. అయితే రేవంత్ రెడ్డి దోసుకొని ఒక రెండు నెలలు అవుతా ఉంది. ఆ సింగరేణి పది కోట్ల రూపాయలు తిన్నాడు, తాగిండు, ఇక పోయిండు కూడా, అన్నీ అయిపోయినాయి, మట్రం కూడా అయిపోయినాయి, స్వాహా కూడా అయిపోయింది. అందులో ఈయనకు కూడా వాటా లేకుండా ఏది ఉండదు, బరాబర్ వాటా ఉంటుంది. అయితే నేను ఏమంటున్నా అంటే, దొంగతనాలు జరిగి రెండు నెలలు అవుతా ఉన్నా కూడా harish rao గారు వచ్చి మాట్లాడితే తప్ప ఈయన మాట్లాడలేదు. అంటే దొంగలు ఎవరిక్కడ? అంటే నీ శాఖలో ఏం జరుగుతుంది నీకు తెలియదా? నీకు తెలియదా అంటున్నా. మరి ఇప్పుడు ఏం చేద్దాం, ఏం చేయాలి, అట్లెట్లు ఇస్తావు, ఇట్లెట్లు ఇచ్చినావు అని సాగదీస్తాడు, నిప్పులు చెరుగుతాడట, మొత్తం మాట్లాడుతాడు, నిప్పులు ముందు ఏందది ఎఫెక్ట్ లెక్క ముందు పడుతున్నాయట, కాలిపోతున్నారట అంతా. మరి రేవంత్ రెడ్డి దోసుకున్నప్పుడు ఏడ పడుకున్నావు అంటున్నా. రేవంత్ రెడ్డి, కిషన్ రెడ్డి ఇద్దరు కలిసి చెరో ఐదు కోట్లు పంచుకున్నారు. ఈ లెక్కను చూసుకుంటే పంచుకున్నారు కాబట్టి గమ్మునున్నారు. ఇక harish rao పట్టిండు కాబట్టి ఉడుంబట్టు ఇట్లాంటి ఒక ఆధారం చూపెట్టి ఇక గవర్నర్ కూడా కంప్లైంట్ ఇచ్చొచ్చిండు. మరి కేంద్ర మంత్రులుగా ఉండి మీరేం చేస్తున్నారు? అందుకనే ఇంకో తరతరాలు అయినా కూడా కాంగ్రెస్ బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో గెలవది. మన తరం పోయి వాళ్ళ తరం పోయి ఇంకో తరం పోయినా కూడా గెలవది. ఎందుకంటే ఈ జాతిరత్నాలు ఆణిముత్యాలు ఇంకా ఇట్లనే మిగిలిపోతారు. అందుకనే నిన్న ఆరు రమేష్ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోయిండు. వీళ్ళ దగ్గర సరైన సబ్జెక్ట్ ఉండుంటే, వీళ్ళ దగ్గర మంచి కసరత్తు ఉండుంటే ఈరోజు బీఆర్ఎస్లో వచ్చిన మనుషులు ఎందుకు పోతారు? రేపు గువ్వల బాలరాజు కూడా పోతాడు. అప్పుడు బీజేపీ పార్టీ ఏం చేస్తుంది? తడిగుడ్డ వేసుకొని మూలన కూర్చోవాలి. వీళ్ళు చేసేది ఉండదు. విచిత్రం ఉన్నది వీళ్ళదైతే.